Hi friends, welcome to Maata Muchata. Cinema ఆర్టిస్టులే కాదు, సీరియల్ ఆర్టిస్టులకు కూడా బాగానే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. వాళ్ళు చేసే పాత్రలను ఆడియన్స్ బాగా గుర్తుపెట్టుకుంటారు. ఒక్క సీరియల్ తో ఫేమస్ అయిపోతే చాలు, లైఫ్ లాంగ్ సీరియల్స్ లో చేసిన వాళ్ళని ఎక్కడికి వెళ్ళినా గుర్తిస్తారు వారి అభిమానులు. ఒక పక్క సీరియల్స్ లో నటిస్తూ సోషల్ మీడియాలో కూడా అభిమానులు ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు. తాజాగా ఇప్పుడు మరో బుల్లితెర నటి త్వరలోనే తల్లి కాబోతుంది. ఆమె ఎవరో ఆ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్ గా తెలుగు బుల్లితెర నటి మహేశ్వరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ముత్యాల ముగ్గు సీరియల్లో కొండమ్మ పాత్రలో కామెడీ పండించిన స్వప్న తల్లి కాబోతుంది. తనదైన కామెడీతో తెలుగు ప్రేక్షకులకు కితకితలు పెట్టించింది. ఈ సీరియల్లో ఆమె నటనకు ప్రేక్షకుల దగ్గర మంచి మార్కులే పడ్డాయని చెప్పొచ్చు. ముత్యాల ముగ్గు సీరియల్ ద్వారా కొండమ్మ పాత్రతో ప్రేక్షకులకు బాగా దగ్గరైన స్వప్న మనసిచ్చి చూడు, ముత్యమంతా ముగ్గు వంటి సీరియల్స్ లో నటించారు. ఆ సీరియల్స్ లో కూడా తనదైన మార్కుని చూపించారు. ప్రస్తుతం ఆమె ఊహలు గుసగుసలాడే అనే సీరియల్లో నటిస్తున్నారు. కాగా నటి స్వప్న ప్రస్తుతం గర్భవతి. 2022లో ఆమెకు వివాహం జరిగింది. త్వరలో ఆమె పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఆమెకు చాలా సింపుల్ గా శ్రీమంతం జరిపించారు. కాగా ఈ సీమంతం వేడుకల్లో కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే కనిపించారు. ఇంట్లోనే చాలా సింపుల్ గా జరిపించినట్లుగా ఫోటోలను చూస్తుంటే అర్థమవుతుంది. ఇందుకు సంబంధించిన వీడియోను ఆమె తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. ఈ ఫోటోను చూసిన పలువురు బుల్లితెర నటులు అలాగే ఆమె అభిమానులు సైతం నటి స్వప్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. We are waiting for your baby అక్క అంటూ కొందరు అభిమానులు అయితే కమెంట్స్ చేస్తున్నారు. త్వరలో పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్న బుల్లితెర నటి స్వప్నకు మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటే కమెంట్లో మీ విషెస్ ని తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సీరియల్ నటి స్వప్న సీమంతం ఫంక్షన్ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.